Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు అద్భుతమైన రుచి కలిగిన కొబ్బరి కారం తయారు చేసి చూపిస్తా. ఇది పాత రోజుల్లో కొబ్బరి కారం లేనిది భోజనాలు ఉండేవి కాదు, ఎలాంటి ఫంక్షన్ అయినా కూడా. అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఎంతంత ఐదారు మానికలు దంచేవాళ్ళు కారం. ఈ మిరపకాయలు కొంచెం తక్కువ వేస్తారు. ఇది కొబ్బరి చిప్పలు ఇట్ట నల్ల కొబ్బరి చిప్ప తీసుకొచ్చి ఇది కరెక్ట్ కొలతలు మీకు సూపర్ టేస్ట్గా రావాలంటే ఈ కొబ్బరి చిప్ప లోపల ఎన్నైతే ఈ పుట్నాలు పడతాయి, పుట్నాల పప్పు పడతాయో అన్ని పోస్తే సరిపోయిద్ది. ఈ పుట్నాల పప్పు దీని నిండా పోసాను అన్నమాట. ఖచ్చితంగా ఈ కొబ్బరి చిప్పలో పోస్తే అవి సరిపోతాయి. ఇంకా దీన్ని ఈ కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేయాలి. ముక్కలు కట్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే రోట్లో దంచుతారు కొబ్బరిని. దంచి కొబ్బరి పక్కన పెట్టుకుంటారు. ఇక ఎండుమిరపకాయలు ఈ ప ఈ వేయించినవి కాదు, మామూలు ఇవి. ఈ ఎండుమిరపకాయలు ఎండలో పెట్టి, ఇది మీడియం కారం ఉంది, ఎక్కువ కారం ఉంటే ఇన్ని వేసుకోకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఒక ఐదారు వేసుకోవాలి దీనికి, ఈ క్వాంటిటీకి. ఈ కారం లేదు అందుకని నేను ఇవి వేస్తున్నా, సరిపోద్ది. ఇప్పుడు ఇంకా దీంట్లోకి ఎంత ఈజీనో చేయటము అంత సూపర్ టేస్ట్. సరిపడా ఉప్పు, కొంచెం ఎక్కువ జీలకర్ర, వెల్లుల్లి వేయాలి. ఇక ఇది వేడి వేడి అన్నంలో భోజనాల్లో ఫస్ట్ ఈ కారం వేస్తారు. ఎంత వేస్తారు, వేసి చేత్తో ఇట్ట తీసి ఇట్ట పోస్తారు నెయ్యి. ఆ కారం కోసమే వెళ్తారన్నమాట భోజనానికి. అంత నెయ్యి పోసి ఫస్ట్ ఈ కారము ముద్దపప్పు అది వేస్తారు, అదిరిపోయిద్ది. మీలో చాలామంది తిని ఉంటారు. ఇప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కంకటపాలెంలో ఈ కొబ్బరి కారం కొడతారు. దోశల మీద ఈ కారం వేస్తే అదిరిపోయిద్ది. ఈ కారము అన్నంలో తినొచ్చు, ఇడ్లీలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్, ఉప్మాలో కూడా భలే ఉంటుంది. ఇంకా పెద్ద మనిషి అయిన పిల్లలకి అయితే ఇన్ని మిరపకాయలు వేయరు, కొలతలు ఇంతే కానీ ఒక రెండో మూడో మిరపకాయలు వేస్తారు. పెద్ద మనిషి అయిన పిల్లలకి ఏ ఏడు రోజులు, మేమైతే అసలు పెట్టం పదకొండు రోజుల దాకా. రెండోసారి మూడోసారి అయినప్పుడు మాత్రం ఇంకా ఐదో రోజు దగ్గర నుంచి రెండు మిరపకాయలు వేసి కొడతారు, పెడతారు. అయ్యి అసలు మిక్సీలో వేయరు వాళ్ళు, ఖచ్చితంగా రోట్లోనే రోకళ్ళతోటి దంచుతారు. ఇప్పుడులాగా కాదుగా, ఎవరింట్లో వాళ్ళే, ఎవరి షాపింగ్ వాళ్ళే, ఎవరు ఇది వాళ్ళే. అప్పుడైతే అట్ట కాదు, షాపింగ్కి ఊరు సగం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఈ కారాలు ఈ కొట్టాలనుకో తోడికోడళ్ళు, ఆడపడుచులు, ఫ్రెండులు అందరూ, అత్తలు ఆడ అందరు వస్తారు. వచ్చి రోటి దగ్గర ఏమి సందళ్ళే, నవ్వుకుంటా పాటలు పాడుకుంటా చేతులు ఆడుకుంటా ఈ కారం కొడతారు. ఎంత కొడతారని ఒక ఐదారు మానికలు ఒక పెద్ద గిన్నెకి, ఒక టిఫిన్కి కొడతారు, ఒక పెద్ద టిఫిన్కి. ఇప్పుడంటే అన్ని ప్లాస్టిక్ డబ్బాలు, ఒక పది లీటర్లు బట్టే, పది కేజీలు బట్టే టిఫిన్కి కొడతారు కారం.
అంత సూపర్ ఉంటుంది అన్నమాట. ఇది వేపుడులో కూడా వేసుకోవచ్చు. కాకరకాయ వేపుడికైతే బాగుండిద్ది. ఇంకా తక్కిన వేపుళ్ళకి ఈ కారం అంత టేస్ట్ ఉండదు. కాకరకాయ వేపుడైతే కారం కొంచెం ఎక్కువ ఉంటుంది, కలుపుకుంటాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ మిక్సీలోనే వేస్తా. ఈ మిరపకాయలు మిక్సీలో వేసినాక ఈ కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఇది కారం పట్టుకొచ్చి మిరపకాయలు ఎలా మెదిగినాయి కదా, దీనిలోకి మనం పప్పులు, పుట్నాల పప్పు, సరిపడా ఉప్పు, కొబ్బరి ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఇంకా మిక్సీలో వేసుకొద్దాం. చివర్లో వెల్లుల్లి వేసి తీసుకొస్తా. చూడండి, కొబ్బరి కారం రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది, గుమ్మగుమ్మలాడిపోతా. అన్నీ కరెక్ట్గా సరిపోతే భలే ఉంటుంది. కొంచెం కారం తక్కువగా ఉండాలి కొబ్బరి కారం అంటే. సూపర్ అంటే సూపర్. మీరు చేసుకొని మీకు నచ్చిందా లేదా చెప్పండి. కొంచెం.